సో ప్రస్తుతం కవిత ఇంటి దగ్గర నుంచి T V nine crime bureau chief Vijay ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. విజయ్, ప్రస్తుతం ఎగ్జాక్ట్ సిచ్యువేషన్, కవిత అదుపులోకి తీసుకున్న తీరు విజువల్స్ మనకి కనిపిస్తున్నాయి. ఏం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు అక్కడ సిచ్యువేషన్?
ఎమ్మెల్సీ కవితని ఈరోజు అనూహ్యంగా ఈడీ అరెస్ట్ చేసింది. ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వాయిదా పడ్డ సరిగ్గా రెండు గంటలకి దాదాపు ఒంటి దాదాపు పన్నెండున్నరకి కేసు మార్చి నైన్టీన్త్కి వాయిదా పడింది. సరిగ్గా ఒంటి గంట పది నిమిషాలకు ఎమ్మెల్సీ కవిత నివాసానికి ఈడీ అధికారులు చేరుకున్నారు. పన్నెండు మంది అధికారులతో కూడిన ఈడీ బృందం, నలుగురు లోకల్ అధికారులు విట్నెస్ల కింద మొత్తం పదహారు మంది అధికారులతో కూడినటువంటి బృందం ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసింది. అరెస్ట్ని ఎగ్జాక్ట్లీ ఫైవ్ ట్వంటీకి ఎమ్మెల్సీ కవితని అరెస్ట్ని చూపెట్టింది. కవిత అరెస్ట్ మెమోని ఆమె భర్త అనిల్కి ఈడీ అధికారులు ఇచ్చారు. Anupriya Meera Anupriya Meena E D joint director, మహిళా అధికారి, గతంలో ఎమ్మెల్సీ కవితని విచారించినటువంటి ప్రస్తుతం బయటికి తీసుకొస్తున్నారు. ఆమెను అరెస్ట్ చేసినటువంటి టీంలో మొత్తం జోగిందర్ పేరిట ప్రస్తుతం అరెస్ట్ మెమో భర్త అనిల్కి ఇచ్చారు. ఆయన కూడా గతంలో ఎమ్మెల్సీ కవితను విచారించారు. అనుప్రియ మీనా కొంత గందరగోళమైన వాతావరణం లోపల కేటీఆర్తో పాటుగా హరీష్ లోపలికి వెళ్ళినప్పుడు ట్రాన్సిట్ వారెంట్ ఇవ్వకుండా మీరు ఏ రకంగా అరెస్ట్ చేస్తారంటూ ఈడీ అధికారులతో కేటీఆర్ హరీష్ కొంత వాగ్వాదం దిగారు. అప్పుడు వాళ్ళు చెప్పింది ఇది ఆ సెంట్రల్ ఏజెన్సీస్ ఈడీకి ఆ పవర్ ఉంది, ఎక్కడైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుందో అక్కడే ఆ అక్యూజ్ని ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి ఈ కేసులో ఎమ్మెల్సీ కవిత నిందితురాలుగా ఉన్నారు. ఢిల్లీ ఈడీ బ్రాంచ్ ఈ కేసు రిజిస్టర్ చేసింది కాబట్టి ప్లేస్ ఆఫ్ ఎఫెన్స్ అంతా కూడా ఢిల్లీలో ఉంది కాబట్టి అక్కడే మేము ప్రొడ్యూస్ చేసే ఛాన్స్ అని చెప్పిన తర్వాత కేటీఆర్ హరీష్ హరీష్ వెనక్కి తగ్గారు. కానీ ముందుగా మాత్రం మన వీడియోలో కూడా చూసాం, కేటీఆర్ అనుప్రియ మీనాతో కొంత వాగ్వాదం దిగారు. ట్రాన్సిట్ వారెంట్ లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయకుండా అక్యూజ్ని వేరే స్టేట్కి తరలించేటప్పుడు ఏ రకంగా మీరు తీసుకెళ్తారంటూ ఆయన కొంత వాగ్వాదం చేసినప్పటికీ కూడా ఈడీ అధికారులు ఎక్కడైతే ఈడీలో ఉన్న ప్రొవిజన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన నేపథ్యంలో ఇమీడియట్గా కేటీఆర్తో పాటు హరీష్ స్టేట్మెంట్ ఇచ్చారు. కార్యకర్తలు ఎక్కడ కూడా అడ్డుపడద్దు, ఆమె అరెస్ట్కి సంబంధించి కొంత పూర్తిగా కూడా కొంత శాంతియుతంగా వ్యవహరించాలని చెప్పారు. ఆ తర్వాత కొంత గందరగోళ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో తెలంగాణ పోలీసులని ఈడీ అధికారులు ఆశ్రయించారు. హైదరాబాద్ పోలీసు ఉన్నతాధికారులకు ఇక్కడ లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్, ఎమ్మెల్యేలు కేసీఆర్ కేటీఆర్ హరీష్ లోపలికి వచ్చిన తర్వాత కొంత కార్యకర్తలు గందరగోళం నెలకొన్న నేపథ్యంలో ఇమీడియట్గా లోకల్ ఫోర్స్ని పిలిపించారు. ప్రస్తుతం వెజోన్ డీసీపీ ఆధ్వర్యంలో ఆమె ఇంటి ముందు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వరకు కూడా పోలీస్ సెక్యూరిటీని ఈడీ అధికారులు అడిగిన నేపథ్యంలో లోకల్ పోలీస్ బందోబస్తు మధ్యలో ఎమ్మెల్సీ కవితని అరెస్ట్ అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. రాత్రంతా కూడా ఈడీ కార్యాలయంలో ఉంచి రేపు ఉదయం పూట ఢిల్లీ కోర్టులో, Delhi E D E D house revenue కోర్టులో ఆమెను ప్రొడ్యూస్ చేయనున్నారు. అయితే రేపు ఉదయం పూట సుప్రీంకోర్టులో కవిత తరపు న్యాయవాదులు ఒక పిటిషన్ వేయనున్నారు. మార్చి పంతొమ్మిదవ తేదీకి వాయిదా పడ్డ ఈ ఎమ్మెల్సీ కవిత పిటిషన్, ఒక మహిళను ఈడీ కార్యాలయానికి పిలిపించడాన్ని సవాల్ చేస్తూ ఆమె చేసిన పిటిషన్ పంతొమ్మిదవ తేదీన విచారణకున్న నేపథ్యంలో ఈ రోజు వరకు మాత్రమే ఈడీకి రిలీఫ్, ఈడీ ఎక్కడ కూడా ఎక్స్ట్రీమ్ స్టెప్కు వెళ్ళొద్దు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఆ ఆర్డర్ని కంటిన్యూ చేయలేదు కాబట్టి తాము ఈరోజు అరెస్ట్ చేస్తున్నట్టుగా ఈడీ ఈడీ కూడా చెప్తుంది. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టులో రేపు మళ్ళీ పిటిషన్ వేస్తే ఆమె రిమాండ్ని అక్కడ ఈడీ కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా, లేకపోతే సుప్రీంకోర్టులో
Please record, record each and how have they entered? Ask these questions.
అధికారికంగా ఈడీ అరెస్ట్ మెమో ఇచ్చింది. ఎమ్మెల్సీ కవిత భర్త అనిల్ కి ఆ మెమో సబ్మిట్ చేశారు. ఆ మెమోలో క్లియర్ గా ఉంది, మనీ లాండరింగ్ కి పాల్పడ్డారు.
Right
ఇక్కడ లిక్కర్ లిక్కర్ స్కామ్ లో గతంలో వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఈ ముడుపులకు సంబంధించి ఆమె మనీ లాండరింగ్ కి పాల్పడ్డారన్న ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ కేసులో arrest చేసినట్టుగా అరెస్ట్ గా చూపెట్టారు.
right okay Vijay Vijay కేసు డీటెయిల్స్ మళ్ళీ మీ దగ్గర అడిగి తెలుసుకుంటాను. ప్రస్తుతం ఎగ్జాక్ట్గా కవిత ఇంటి దగ్గర ఆమెను కారులోకి ఎక్కించినట్లుగా కనిపిస్తున్నాయి విజువల్స్. ఎగ్జాక్ట్గా అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ మీకు ఏం కనిపిస్తుంది, గ్రౌండ్ రిపోర్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఒకసారిగా అంటే ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టుగా పోలీసులు కొంత ముందస్తుగా రావడం, ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి కూడా పోలీసులు ఎక్కడ రాలేదు. కానీ అరెస్ట్ తర్వాత ఒకసారిగా పోలీసులు వచ్చి కొంత కార్యకర్తలు కొంత ఆగ్రహంగా ఆమె ఆ డోర్లు ఓపెన్ చేయాలి, లోపల ఏం జరుగుతుందో చెప్పాలని చెప్పి
అఫీషియల్ గా చెప్పారు, ఎవరు కూడా ఆందోళన చేయొద్దు, ఎవరు కూడా కొంత శాంతియుతంగా ఉండాలని. ప్రస్తుతానికైతే ఆమెను వెహికల్లో ఎక్కించారు. ఆ ప్రస్తుతం కవిత వెంట ఢిల్లీకి అంటే ఆ సేమ్ ఫ్లైట్ కి కవితతో పాటుగా కేటీఆర్ హరీష్ కూడా, భర్త అనిల్ కూడా వెళ్తున్నారు. ఆ ఇది ఆమె వెంట ఆ ఇద్దరు నేతలు కూడా ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. ప్రస్తుతానికి ఆ వెహికల్లో.
ఆమె వెంట ఆ ఇద్దరు నేతలు కూడా ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. ప్రస్తుతానికి ఆ వెహికల్లో ఎమ్మెల్సీ కవితతో పాటుగా జాయింట్ డైరెక్టర్ అనుప్రియ భానుప్రియ పటేల్తో పాటు మరొక అధికారి జోగిందర్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. మిగతా ఆ వెహికల్స్లో ఎవరైతే పన్నెండు మంది అధికారుల బృందం వచ్చిందో ఆ ఆ బృందం అంతా కూడా లోపల ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బయట కొంత కార్యకర్తలతో కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమైనప్పటికీ కూడా పార్టీ నుంచి ఒక డైరెక్షన్ వచ్చింది. కేటీఆర్ స్వయంగా చెప్పారు, శాంతియుతంగా ఉండాలి, ఎవరు కూడా ఆందోళన చేయొద్దు, అరెస్ట్ను అడ్డుకోవద్దంటూ ఆ కేటీఆర్ కూడా కొద్దిసేపు క్రితం ఒక ప్రకటన విడుదల చేసిన నేపథ్యంలో ఇంటి దగ్గర మాత్రం కొంత కొంత కార్యకర్తలు పెద్ద ఎత్తున రావడం, లోపటి నుంచి వెహికల్స్ ఆ రూట్ క్లియర్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. మనం చూడొచ్చు పోలీసు ఉన్నతాధికారులు, వెస్ట్ జోన్ సంబంధించిన పోలీసు ఉన్నతాధికారులు, వెస్ట్ జోన్ డీసీపీ విజయ్తో పాటుగా లోకల్ పోలీసులు అంతా కూడా ఇదంతా ఇవన్నీ కూడా పూర్తిగా కూడా కొంత కంట్రోల్ ఇక్కడ కార్యకర్తలు ఎవరు కూడా తీసుకెళ్ళేటప్పుడు వెహికల్ అడ్డుకోవడం కావచ్చు, అడ్డుగా రావడం కావచ్చు కొంత చేస్తున్నారు. కాబట్టి అట్లాంటిది లేకుండా ఉండడం కోసం ఈ పూర్తిగా కూడా కంట్రోల్ ఈ ఏరియానంతా కూడా పూర్తిగా పోలీసులు కంట్రోల్ తీసుకున్నారు. వెహికల్స్ బయటికి రావడానికి సిద్ధమైంది. ఎందుకంటే అరెస్ట్ ప్రొసీజర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ ట్వంటీ నుంచే కంప్లీట్ చేశారు. ఆ తర్వాతనే విషయం అంతా కూడా బయటకు వచ్చింది కాబట్టి కుటుంబ సభ్యులతో కొంత ఆమె వెహికల్లో కూర్చుని ప్రస్తుతం వెహికల్ మూవ్ అవ్వడానికి రెడీగా ఉంది.